మిత్రులారా, కొత్త చట్టం పాత చట్టం, అందులో 54 చట్టాలు ఉంటాయి. అందులో 55వ చట్టం కొన్ని ఆప్షన్స్ మన కొత్త చట్టాలు చేయడానికి కొన్ని ఆస్కారం ఇచ్చింది. మనము 2013లో తీసుకురాబడిన చట్టంలో 114 చట్టాలు ఉన్నాయి. అందులో ఈ ఎక్స్టెన్షన్ ఎందుకు వచ్చింది అని అంటే సమాజంలో వస్తున్నటువంటి మార్పులను క్యారీ చేస్తూ కొన్ని కొత్త చట్టాలు తీసుకొని వచ్చింది. కొత్తగా వచ్చిన దాంట్లో ఏం అడిషనల్గా చేంజెస్ అంటే మనకు అవసరమైన, అంటే ఈ రోజు వర్తమాన పరిస్థితులు యాజ్ అంటే ప్రజెంట్ సిచ్యువేషన్స్ని బట్టి, ఇప్పుడున్న కాలమాన పరిస్థితులను బట్టి ప్రజల యొక్క కోరికలను మన్నించడానికి, కోరికలు తర్వాత ఆయా అవసరాల పూర్తికి తీసుకొచ్చినటువంటి అడిషనల్గానే 119 నుంచి 54 పోతే ఆ అడిషనల్గా ఏవైతున్నాయో అవన్నీ కూడా కొత్త చట్టాలు. ఆ కొత్త చట్టాల్లో భాగంగానే ఏమైందంటే మొదలు భూమి తీసుకున్నాం, గుర్తుపట్టినాం, ఎవరికి కావాలో తెలుసుకున్నాం, చట్టం ఎలా వచ్చిందో తెలుసుకున్నాం. తర్వాత దానివల్ల ఎన్ని కుటుంబాలకు ఏ రకమైన నష్టం ఉంది, వాళ్ళ అభిప్రాయం ఏంది కావాలి కదా. నువ్వు వచ్చి దబదబ నేను తీసేసుకుంటా అంటే కుదరదు. ఒక ఊరు పడి ఊరు మీద మొత్తం భూమి తీసుకుంటా అంటే కుదరదు. అందుకని చట్టంలో ఇచ్చిన ఒక ఉన్నతమైన వెసులుబాటు ఏంటంటే సోషల్ అసెస్మెంట్, సామాజికంగా ఒక అంచనా. దాన్ని మనం భూమి తీసుకునే ముందు అక్కడ ఎఫెక్ట్ ఎంతమందికి అవుతుంది, ఆ ఊర్లో ఆ పర్టికులర్ పట్టేదారుకు ఎంత ఎఫెక్ట్ అవుతుంది అది చూడాలి కదా. ఊరికి వచ్చి ప్రధానంగా ఇప్పుడున్న ఈ మధ్య కాలంలో ఖచ్చితంగా చేస్తుంది ఏంటంటే, మీ ఊర్లో ఒక ఫలానా శ్రీకాకుళం ఏరియాలో ఆ అడవి కానుకొని ఒక పవర్ ప్లాంట్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇదివరకు సోంపేటలో సముద్రానికి ఆనుకొని ఒక పెద్ద పవర్ ప్లాంట్ తీసుకొద్దామని ప్లాన్ చేశారు. దానివల్ల మొత్తం గ్రామాల గ్రామాలు టోటల్గా వ్యానిష్ అయ్యే పరిస్థితి. ఓ 20 సంవత్సరాల క్రితం డాక్టర్ కె బాలగోపాల్ అని ఆ ఊర్లలోకి వెళ్ళి దాన్ని ముందుగానే ఆయన్ని అంచనా వేసి, మీరు ఇంత నష్టపోతారు, మీ కుటుంబాలను ధ్వంసం అవుతాయి, కాబట్టి ఈ పవర్ ప్లాంట్ను మనము అడ్డుకుందామా అంటే మొదలైన వెటకారం చేసి అవన్నీ చేసిన తర్వాత అందరూ యాక్సెప్ట్ చేసి చివరికి గ్రామస్తుల పోరాటంతోనే అది ఆపేశారు. అంటే 100కి 100 పాళ్ళు ఆ ప్రజల ఆమోదం లేదు అని ప్రభుత్వం అర్థమయ్యాక దాన్ని మార్చేశారు. ఇక్కడ కూడా భారతదేశంలో ఏ మూలకు పోయినా నువ్వు ఏదైనా ప్రాజెక్ట్ తీసుకురావాలనుకున్నాను అనుకోండి, రైల్వే లైన్ చిన్నదండి, ఎంత పోతుంటుంది అంతే, పెద్ద ఇబ్బంది ఉండదు దానివల్ల. కానీ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ కంపెనీలకు వీళ్ళందరికీ తీసుకున్నప్పుడు ఏమైందంటే ప్రాబ్లం అయింది. అక్కడ జనాలకు ఎక్కడ కోపం వస్తుందంటే, గుజరాత్లో ఒక 8,000 గ్రామాలు అంబానీ గ్రూప్ వాళ్ళు తీసేసుకున్నారు. కొన్ని గ్రామాలు విస్థాపనకు గురైన వాళ్ళ పరిస్థితి ఏంటో ఎవరు వాళ్ళు. ఇప్పుడు మీరున్నారు, మీ ఊరు పక్క మీ ఊరు లేచిపోద్దంటే మీ ఊరి పరిస్థితి ఏంది? పునరావాసం చేయాలి మీకు. అది ఇష్టపడుతున్నారా మీరు? అంటే మీ ఊరికి సంబంధించినటువంటి పోస్ట్ ఆఫీస్ కావాలి, మీ ఊరికి సంబంధించినటువంటి స్కూల్ కావాలి, మీ ఆ దవాఖాన కావాలి, తర్వాత పశువుల దవాఖాన కావాలి, మనుషుల దవాఖాన కావాలి, ఆడుకోవడానికి ఆట స్థలం కావాలి, మీ ఊరికి పోలీస్ స్టేషన్ కావాలి, మీ ఊరికి మండల ఆఫీస్ కావాలి, ఇవన్నీ కావాలి. ఇవన్నీ పునరావాసం కిందకి వస్తాయి. అది తర్వాత కూడా మళ్ళీ మాట్లాడుకుందాం. అది ఇవన్నీ ఇవ్వగలుగుతుంది, మేము ఇవన్నీ ఇస్తాము అని భూసేకరణకు వస్తే కొత్త చట్టంలో వచ్చిన ఆప్షన్ ఏంది బాస్? క్లియర్గా చెప్పింది ఏంటంటే సోషల్ అసెస్మెంట్. సామాజికంగా మీరు ఎఫెక్ట్ ఎంత అవుతుంది, ప్రభావం ఎంత అవుతుంది, కొంతమంది వెళ్ళి అక్కడ అన్ని స్టడీ చేయడం అనేది ఒక ఆప్షన్ ఇచ్చారు. అది ఒక సపరేట్ చట్టం కింద తీసుకున్నారు. అది దీంట్లో దాదాపు 6 నుంచి 7 చట్టాలు ఉంటాయి. అవన్నీ వెళ్ళి అసెస్మెంట్ వేయాలి. మీ ఊర్లో ఎంతమంది ఎఫెక్ట్ అవుతారో ఒక లిస్ట్ తయారు చేసుకోవాలి. నీ భూమి ఎంత పోతుంది, ఇల్లు ఎంత పోతున్నది, మీ పశువుల కొట్టం ఎంత పోతున్నది, మీరు ఎంత మేర నిరాశ్రయులు అవుతారు, ఇగో మీ ఊరు కానుకొని ఫలానా టాటా కంపెనీ వాళ్ళు లేకపోతే అదానీ కంపెనీ వచ్చి మీ దగ్గర అద్భుతమైన ఒక పవర్ ప్లాంట్ తీసుకొని వస్తా, మీ ఊరికి మంచి కరెంట్ వస్తుంది, మీ ఏం ఇబ్బంది పడకండి అని చెప్పి అంటాడు. సునీల్ మిట్టల్ వచ్చి పెద్ద స్టీల్ కంపెనీ పెడతా, మీ ఊరు చుట్టుపక్కల ఒక 30,000 పాపులేషన్ ఉంది, ఈ 25,000 మందికి ఉద్యోగం ఇస్తామని అంటే వాళ్ళందరూ ఒప్పుకోవాలి. ఊర్లు తిరగాలి, వీళ్ళు సర్వే చేస్తారు. ఆ ప్రొవిజన్ 2013 చట్టంలో ఇచ్చిందండి, అది అందులో లేదు. వెళ్ళటము, నోటిఫికేషన్ చేయటం, అవి ఇచ్చేయటం అవి. కానీ ఇది కొత్తగా విన్న ఒక మంచితనం ఏమొచ్చిందంటే అక్కడికి వెళ్ళి అక్కడ ప్రజల అభిప్రాయాలు తీసుకోవాలి, ఏమంటారు రాయాలి, ఆ నివేదిక తయారు చేయాలి, మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయో తెలుసుకోవాలి. ఆ అభ్యంతరాల పర్సంటేజ్ ఎంత ఉండాలి తెలుసా బ్రదర్? 100కి 70% మంది ఇక్కడ మీరు పెట్టదలుచుకున్న కంపెనీ కానీ లేకపోతే ఏదైనా కూడా మాకు ఇష్టం లేదు అని కనుకంటే డ్రాప్ అయిపోవాలి. అది పెట్టడానికి వీలు లేదు, చట్టంలో పొందుపరిచారు అది. That is the beauty of the 2013 act. Private వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, మన దగ్గర కూడా చాలామంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు కదా, ఇక్కడ GMR కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కొత్త ఎయిర్పోర్ట్ కడతా అంటే కావచ్చు, లేకపోతే ఇంకేదైనా మేము ఇరిగేషన్ ప్రాజెక్ట్ తెస్తామనొచ్చు, లేనిది ఉన్నట్టు క్రియేట్ చేయవచ్చు, పెద్ద స్టూడియో కడతామనొచ్చు, ఇవన్నీ భూములు ఇస్తామని చెప్పి ఇక్కడ మీరు మీ నేటివ్ ప్లేస్ నల్గొండలో వరంగల్లో పెడతామని అంటే అక్కడున్న చుట్టుపక్కల గ్రామాలు వాళ్ళందరూ ఒప్పుకోవాలి. ఇది ప్రైవేట్ కదా, మీరు ఎందుకు చేస్తారు, గవర్నమెంట్కి ఎందుకు చేస్తారంటే గవర్నమెంట్ పవర్ వచ్చింది ఇప్పుడు. ప్రైవేట్ వాడికి TSIIC అని Telangana state industrial infrastructure corporation అని ఒక సపరేట్గా మౌలిక వనరుల దాంట్లో ఒక వింగ్ ఉంటుంది. ఆ వింగ్ ద్వారా భూమిని సేకరించేప్పుడు చెప్తారు వాళ్ళకు. ఏమని చెప్తారు? లే మీ దగ్గర పెద్ద కంపెనీ వస్తుంది, మీకు బోల్డ్ ఉద్యోగాలు వస్తాయంటే ఉద్యోగాలు ఏమి రావండి, గుర్తుపెట్టుకోండి మీరు బాగా. ఈ రోజుల్లో ఏ కంపెనీ కూడా ఆయా గ్రామాలలో ఉన్నటువంటి చదువుకున్న యువకులు ఉద్యోగాలు రావు, ఇవ్వదు ప్రభుత్వం. ఎన్నెన్ని ఇస్తుంది? అంత మెకనైజేషన్ అయిపోయింది కదా. 100 మంది చేసుకునే పని 10-20 మందికి చేసి పడేస్తున్నారు. ఏడికెళ్ళి తీసుకుంటారు? మా అంటే లోకల్లోకి ఒక స్వీపరు, ఒక గేట్ కీపరు, ఒక తాళం వేసిన ఆయన, ఒక తాళం తీసిన ఆయన, వీళ్ళు మాత్రమే ఉంటారు. కాకపోతే నీళ్ళు దొరకకపోతే ఏదైనా పొలాలకి నీళ్ళు కొనుక్కోవడానికి నీళ్ళు, ఇటువంటి చిన్న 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 ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది తప్ప ఏం ఉండదు. అందుకని 100కి 80% మంది కనుక ఈ ప్రైవేట్ కంపెనీ మాకు అవసరం లేదు అని కనుక చెప్తే అది పెట్టడానికి వీలు లేదు. అంటే ఈ కొత్త చట్టంలో వచ్చినటువంటి సోషల్ ఇంపాక్ట్ అనేది సామాజిక ప్రభావము, తర్వాత సామాజిక అంచనా, సోషల్ అసెస్మెంట్, సోషల్ ఇంపాక్ట్. ఏం కావాలి మీకు ఇంకా? కానీ ఎంతవరకు అమలు చేస్తారనేది ఇక్కడ ముఖ్యం. ప్రజాభిప్రాయాన్ని పేరు పెడుతున్నారు, వాడు చిన్న మీటింగ్ పెడుతున్నారు, పిలిపించి అంతా ఏదో చేసినట్టుగా చట్టాన్ని గౌరవిస్తున్నట్టే, కానీ ఉల్లంఘన కనపడదు మనకు అక్కడ. ఇప్పుడు చిత్తనూరు లాంటిది ఒక కంపెనీ ఉంది, ఆడ ఇథనాల్ ప్రాజెక్ట్ పెడుతున్నారు. దానివల్ల రైతులు ఎంత నష్టపోతారు, ఎంత ఉద్యమాలు చేసినా ఎవరు సపోర్ట్ చేస్తలేరు అక్కడ. ప్రభుత్వం అసలు ఊరుకుంటే తను పెట్టాలని పెట్టేస్తుంది. అది ప్రైవేట్ వాళ్ళకి. అది 90% మంది వద్దంటారు, అయినా పెడతానంటారు. అట్లా మనము ప్రజలుగా మాకు ఈ ప్రాజెక్టు వద్దు అని కనుక మనం ఖచ్చితంగా మాట్లాడితే ప్రభుత్వం పెట్టడానికి లేదు, కానీ పెడుతుంది. మనం ఏం చేయలేకపోతున్నాం. పెడతాని తనకు బాధ్యతగా మాట్లాడుతుందా, బాధ్యత లేకుండా మాట్లాడుతుందా? మొత్తానికి అవసరం అనేది మాత్రం తీసుకొస్తున్నాయి. ఇవన్నీ ప్రైవేటు వ్యక్తుల అవసరాలు, ప్రైవేటు పెట్టుబడులకు ఆహ్వానం అని అంటాం. కానీ దానివల్ల నష్టపోయే రైతులు, ఆ గ్రామ ప్రజలు, వాళ్ళ బాధలు ఇవన్నీ అర్థం చేసుకోవటానికి మాకు ఒక ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి, గ్యారంటీ ఇవ్వండి. ఒక ఎంప్లాయ్మెంట్ మాకు 60 ఏళ్ళ పైబడ్డ వాళ్ళకు, 50 ఏళ్ళ పైబడ్డ వాళ్ళకు ఎలాగూ పని దొరకదు కాబట్టి మీకు 25 ఏళ్ళ వరకు నా కుటుంబం కోలుకునే వరకు మాకు ఇస్తామనేది ఈ 80% ప్రజలకు కనుక హామీ ఇవ్వగలుగుతారా? ఇస్తే ముందుకెళ్తారు. కొన్నిసార్లు ఇవన్నీ చేయకుండా కూడా ఎమర్జెన్సీ క్లాస్ అని అంటారు. అత్యవసరంగా అవసరం వస్తుంది కొన్ని చోట్ల, సడన్గా అక్కడ ఎయిర్పోర్ట్ అవసరం వస్తుంది, ఒక 200 ఎకరాలు అవసరం వస్తుంది, ఇమ్మీడియట్గా కూడా తీసుకొని వచ్చే ఆప్షను ఉన్నది. ఇక్కడ ఈ సోషల్ అసెస్మెంట్ అనేది దానికి పెద్దగా ప్రాముఖ్యత ఇవ్వకుండా తీసేసుకుంటున్నారు, దాన్ని కంపౌండ్ వాళ్ళు కట్టేస్తున్నారు, ప్రజలు వస్తే పంపించేస్తున్నారు. అంటే ఈ కొత్త చట్టంలో వచ్చినటువంటి 2013లో ఉన్నటువంటి సోషల్ అసెస్మెంట్ అనేది, సోషల్ ఇంపాక్ట్ అనేది ఒక ప్రభావవంతమైన చట్టంగా మనం చూడొచ్చు. అది ఖచ్చితంగా ఇది చేసినట్టయితే కూడా భారతదేశం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళటానికి మన ప్రజలు పూర్తిగా సహకరిస్తారు. మనం కూడా మనల్ని చదువుకున్న వాళ్ళని కూడా మనము ఖచ్చితంగా ఆహ్వానించాలి. అంటే అన్నీ అవసరాలే కదా, మనం కొంత కోల్పోయినప్పుడు కొంత వస్తుంది. కుచ్ పానా హై తో కుచ్ ఖోనా హై, కుచ్ ఖోనా హై తో కుచ్ పానా హై. వీడు ఖో అంటే పొడగొట్టుకోవడం, వీళ్ళు పొడగొట్టుకుంటారు కానీ వాళ్ళు అనుకున్న సాధించరు అన్నప్పుడు వాళ్ళకి అభద్రతా భావం ఏర్పడుతుంది అని వాళ్ళకి అర్థం. ఇవాళ అంతా సోషల్ మీడియా కదా, అన్నీ అర్థమైపోతున్నాయి. మనం ఎంత మేరకు నష్టపోతున్నాం, వేరే చోట కనుక అభిప్రాయ సేకరణ చేసినా కూడా ఎంత నష్టం జరిగింది వాళ్ళకి తెలిసిపోతుంది. బాగా కమ్యూనికేషన్ కదా, ప్రపంచం అంతా మన గుప్పిట్లో వచ్చింది కాబట్టి అక్కడ అర్థమైపోతుంది. కాబట్టి ఈ సోషల్ అసెస్మెంట్ అనే ఈ చట్టం మనం ఆహ్వానించదగ్గది. ప్రజలు ఇష్టపడుతున్నటువంటి ఆ చట్టాన్ని, ఆ చట్టంలో పొందుపరిచినటువంటి అధ్యాయాన్ని మనం స్వాగతించాలి. ప్రజలు కూడా సహకరించాలి, ప్రభుత్వం కూడా తన మాట నిలబెట్టుకోవాలి.